Hi, hello, నమస్తే, welcome back to our channel Roopa Sangeeth vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి mutton fry ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఈ mutton fryలో మనం కొన్ని తిల్లి పీసెస్, నెక్స్ట్ mutton పీసెస్ వేసి చేస్తున్నాను. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఈ తిల్లి పీసెస్తో మనం mutton fry చేయడం వల్ల మనకి కలర్ కూడా చేంజ్ అవుతుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అండ్ ఈ తిల్లిని ఇంకా మీరేమని పిలుస్తారో కమెంట్ చేసేయండి. మరి ఆలస్యం చేయకుండా ఈ mutton fryని ఎలా చేయాలో ప్రాసెస్ ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకొని 1 to 2 tablespoon of oil వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక హోల్ గరం మసాలా వేసుకోవాలి. నెక్స్ట్ చిన్నగా చాప్ చేసుకున్న ఆనియన్, పచ్చిమిర్చి వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేయాలి. Next 1 to 2 tablespoon of అల్లం పేస్ట్ వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు వేసుకోవాలి. ఇప్పుడు అల్లం పేస్ట్ పచ్చివాసన పోయేలాగా ఆయిల్లో బాగా ఫ్రై అవ్వనివ్వాలి. నెక్స్ట్ సాల్ట్తో ప్రాపర్గా వాష్ చేసిన muttonని వేసేసుకోవాలి. అండ్ మీకు ఇందాక చెప్పాను కదా తిల్లి అని, ఈ రెడ్ కలర్లో కనిపించేది తిల్లి. అండ్ ఈ తిల్లిని చాలామంది చాలా పేర్లతో పిలుస్తుంటారు. ఇప్పుడు ఒకసారి ప్రాపర్గా మిక్స్ చేసేయాలి. ఇప్పుడు ఒక 5 to 10 minutes మూత పెట్టేసి ఫ్రై అవ్వనివ్వాలి. 5 to 10 minutes అయ్యాక మూత తీసి ఒకసారి బాగా మిక్స్ చేసేయాలి. నెక్స్ట్ మిర్చి పౌడర్ని యాడ్ చేసుకుందాం. ఇక్కడ నేను 3 to 4 tablespoon of మిర్చి పౌడర్ని వేసుకుంటున్నాను. మీరు క్వాంటిటీకి సరిపడా మిర్చి పౌడర్ని వేసుకోండి. నెక్స్ట్ రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ ఒకసారి బాగా మిక్స్ చేసేయాలి. ఇక్కడ నేను గ్రేవీ కోసం ఒక పండు టమాటోని ఇలా నిలువుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. మీరు వద్దనుకుంటే ఇగ్నోర్ చేసేయండి. ఒకసారి ప్రాపర్గా మిక్స్ చేశాక ఒక 10 to 15 minutes మూత పెట్టేసి బాయిల్డ్ అవ్వనివ్వాలి. 10 to 15 minutes అయ్యాక ఒకసారి మూత తీసి మిక్స్ చేసుకుందాం. చూడండి, మనకి ఇక్కడ ఆయిల్ అనేది పైకి తేలిపోయింది. సో మన mutton fry అయితే రెడీ అయిపోయినట్టే. మీరు కూడా నేను చేసిన ప్రాసెస్లో తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేసేయండి.
ఫైనల్గా పైనుండి కాస్త కొత్తిమీర వేసి గార్నిష్ చేయాలి. అంతే, మన ఎంతో టేస్టీగా ఉండే mutton fry రెడీ అయిపోయినట్టే. సో మీకు నేను చేసే ప్రాసెస్లో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe my channel and don't forget to press the bell icon for get more updates. Until then, take care, bye bye.